ఓం నమః శివాయ. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం నమో భగవతయే శ్రీ మేధా దక్షిణామూర్తయే మహ్యాం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. అందరికన్నా ముందుగా తెలుగు ప్రేక్షకులు అందరికీ కూడా శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. మనకు ఉగాది పండగ రాబోతుంది అనగానే ఒకటిన్నర నెల ముందు నుంచే విద్యార్థిని విద్యార్థులకు పరీక్షాకాలం సమయం ఆసన్నమవుతుంది అని చెప్తూ ఉంటుంది. అంటే జనవరి పండగ అంటే మనకు మకర సంక్రాంతి పండగ పోగానే అన్ని స్కూల్స్ వారు అన్ని తరగతుల వారికి ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెడుతూ వీళ్ళను మెయిన్ ఎగ్జామ్స్కు సిద్ధం చేస్తూ ఉంటారు. కనుక మన ఇంట్లో ఉండబడిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనవడు మనవరాలు వారు మంచి ఈ ఎనిమిది నెలలు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఉన్నతమైనటువంటి విద్యను ఏం అభ్యసించారో పెద్దగా మనం పట్టించుకోం. కానీ ఈ ఫ్రీ ఫైనల్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి, ఫైనల్స్ ఎగ్జామ్స్కి వచ్చే సమయానికి వీరి ఉత్తీర్ణత శాతం ఎలా ఉంది, లేకుంటే వీళ్ళకి ఏమైనా కోచింగ్ పెట్టించాలనా, వీళ్ళ వీళ్ళ జాతకం ఏం సూచిస్తుంది, ఈ విద్యా తదనంతరం మార్కులను బట్టి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటుందో తల్లిదండ్రులము, గురువులము, మన సన్నిహితులము, బంధుమిత్రు స్నేహితులమందరం కూడా మా అల్లుడు ఇలా చదువుతున్నాడు, ఇలా ఎగ్జామ్స్ అయితే పలానా డాక్టర్ని చేయాలి, లేకుంటే లాయర్ని చేయాలి, చార్టెడ్ అకౌంట్ చేయాలి, లేకుంటే ఉన్నతమైనటువంటి జీవన ప్రమ ప్రయాణ గమనంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. అంటే అందరి చూపు ఒక్కసారిగా పిల్లల పైన పడుతూ ఉంటుంది. ఆ పిల్లలకు ఒక తెలియకుండా ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అయ్యో మా నాన్న, మా అమ్మ, మా బంధుమిత్రులు, స్నేహితులు అందరూ నా యొక్క విజయం కోసం కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అన్న ఒక ఆలోచన అందరికీ కలుగుతూ ఉంటుంది అక్కడ. కనుక ఎవరు కూడా విద్యార్థిని విద్యార్థులు మొదటగా ఆలోచించాల్సిన మొదటి విషయం ఏమిటనగా ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఏదైనా కూడా ఎంత పెద్ద మహాసముద్రమైనా, ఎంత ఫస్ట్ ర్యాంకు సాధించిన వారైనా అన్నిటికన్నా మనశ్శాంతి, తృప్తికరమైనటువంటి భోజనం, మంచి నిద్ర, ఏకాగ్రత. మన పెద్దవారందరూ చెప్తున్నారు ఏకసంతాహగ్రహి. ఒక్కసారి చదివినటువంటి విషయాన్ని పుస్తకంలో ఏదైతే ఉందో, ల్యాప్టాప్లో ఏదైతే ఉందో, గూగుల్ సర్చింగ్లో ఏదైతే ఉందో, ఏ టెక్నాలజీ అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో మన మస్తకంలో దాన్ని స్టోర్ చేసుకోగలగాలి అంటూ ఉంటారు. దాన్ని ఏకసంతాహగ్రహి. ఈ ఏకసంతాహగ్రహి మనకి ఎప్పుడు వస్తుంది? మనం మనశ్శాంతిగా, తృప్తిగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు వస్తుంటుంది. కనుక ద్వాదశ రాశుల వారందరికీ ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులకి అందరు కూడా అందరూ ఉత్తీర్ణత శాతంతో పాస్ అవ్వాలని మనసారా ఆ చదువుల తల్లి అయినటువంటి మహాసరస్వతి మాతను, కాలాన్ని శాసింపజేసే శక్తి ఆ కాలభైరవుడి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ దివ్యమంగళమైన ఆశీస్సులు. వృశ్చిక రాశి వారికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా అర్ధాష్టమ రాహుదోషాన్ని తొలగించుకొని చదువులలో ఉత్తీర్ణత శాతం పెంచుకొని మేధా సంపత్తి చేత చతురత ద్వారా మంచి జ్ఞానాన్ని సంపాదించుకొని ఉన్నత విజయం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. విశేషంగా వృశ్చిక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగు నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. రాశాధిపతి కుజ భగవానుడు. కనుక ఈ వృశ్చిక రాశి జాతక జాతకంలో ఉండబడే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కోపం తగదు, అలా అని చెప్పి పూర్తి స్తబ్దత కూడా తగదు. సకాలంలో స్పందన అంటే శ్రవణం, వినడం, సకాలంలో మననం, ఏదైతే చెప్పాలనుకున్న విషయాన్ని నువ్వు చెప్పడం అంటే శబ్ద రస జ్ఞానశక్తి అంటారు. అంటే ఏదైనా సకాలంలో స్పందించలేదనుకోండి, మీరేమనుకుంటుంటారు, నేను జ్ఞాని అని మీరు మీరు అనుకుంటూ ఉంటారు. అనుకోవడంలో తప్పు లేదు, కానీ సమయ సందర్భాలలో మీ యొక్క చూపులు, మీ యొక్క భావాలు, మీ యొక్క భావ వ్యక్తీకరణ అంటారు. అది చేయలేదనుకోండి, మీరు ఎంత చదివినా చదువు వ్యర్థమే. అంటే ఈ వృశ్చిక రాశి జాతకులకు ఎలా ఉంటుందంటే, నన్ను మించిన వారెవరూ లేరు, నాకన్నా జ్ఞానవంతుడు ఎవడూ లేడు, నేను ఏదైనా చేయగలను అనుకుంటూ ఉంటారు. అంటే ఈ మధ్యకాలంలో సినిమాల్లో ఒకటి ఉంటుంది, అతి ఆశపడ్డ మగవాడు ఆవేశపడ్డ స్త్రీమాతలు బాగుపడినట్టు చరిత్రలో లేదు అంటుంటారు. అంటే ఇది ఎక్కువ శాతం వృశ్చిక రాశి జాతకులకు ఉంటుంది. నీలో ఉండొచ్చు, సమయ సందర్భాలను బట్టి భావ వ్యక్తీకరణ ఎప్పుడైతే మీరు చేయలేరో, ఎదటి వ్యక్తికి మీరు ఇవ్వాల్సినటువంటి సమాధానం ఇవ్వలేదో, పరీక్షాకాల సమయంలో వ్రాయలేదో, అడవి కాసిన వెన్నెల మీ యొక్క జీవితం. అలా కాకుండా ఉండాలి అన్నట్లయితే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో తూర్పు ద్వారమైన, ఉత్తర ద్వారమైన, దక్షిణ ద్వారమైన, పశ్చిమ ద్వారమైన, ఈ యొక్క ఈశాన్యంలో గుంట అనగా దేవుడు, ఆగ్నేయంలో కిచెను, నైరుతిలో తల్లిదండ్రుల యొక్క నివాసము, వాయువ్యంలో చిల్డ్రన్స్ రూమ్ను ఏర్పాటు చేసుకొని ఎరుపు రంగు కలిగినటువంటి బ్లాంకెట్స్ని ఏర్పాటు చేసుకోవడం, పసుపు రంగు కలిగినటువంటి ట్యూబ్లైట్స్ని బల్బుని ఏర్పాటు చేసుకోవడం. అక్కడ ఒక మంత్రం ఉంటుంది, ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ శత్రు దోషపీడోప ఉపశాంతయే అని మంత్రం చెప్పుకుంటూ ఉంటాం. కనుక ప్రతి మంగళవారం పూట ఈ మంత్రాన్ని ఉచ్చరింపచేసి ప్రతిరోజు ఏడు సార్లు ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేసి లలాటం పైన కుంకుమను పెట్టుకోవడం వలన అపోహలు తొలగి సత్యము తెలుసుకొని ధర్మ మార్గంలో వింటూ సకాలంలో మాట్లాడడం, సకాలంలో వినడం, స్పందించడం, గుర్తుపెట్టుకోవడం, పరీక్షాకాల సమయంలో వ్రాయడం వలన ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. లేకపోతే మీ జాతకంలో అర్ధాష్టమ రాహు కరణం వలన అహంకారము అన్నం పెట్టదు, ఆనందము ఆరోగ్యాన్ని ఇవ్వదు అంటారు పెద్దవారు. అహంకారంతో ఉండబడిన వ్యక్తి ఎంతసేపు ఉంటాడండి? కొంతకాలం తర్వాత చల్లబడాల్సిందే. నిత్యము నేను ఆనందంగా ఉన్నాను ఆనందంగా ఉన్నాను అనుకుంటూ అదేమన్నా ఆరోగ్యాన్ని ఇస్తుందా? ఇవ్వదు. అది ఎంత సత్యమో వృశ్చిక రాశి జాతకులు కూడా ఇంతే అని చెప్పి గమనించాలి.